మహారాష్ట్రలో బిజెపి కూటమి గెలుపుతో శనివారం బోధన్లో టపకాయలు కాలస్తు మిఠాయిలు తినిపించుకుంటూ బీజేపీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. పట్టణ అధ్యక్షులు బాలరాజు, జిల్లా కార్యదర్శి సుధాకరచారి, కౌన్సిలర్ వినోద్, కందికట్ల వాసు, శ్రీకాంత్, అరవింద్, పవన్, యశాలసూరి, హన్మండ్లచారి, సింధీ విజయ్, కృష్ణ, వెంకటేష్లు పాల్గొన్నారు.
రాజకీయాల్లో ప్రజా తీర్పే శిరోధార్యం. అట్లాంటి పరిస్థితుల్లో మన పక్క రాష్ట్రమైనటువంటి మహారాష్ట్రలో మరి మహాయుతి కూటమి భాజపా ఆధ్వర్యంలో అత్యధిక సీట్లు సాధించడం, ఈరోజు బోధన్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి ఆ విజయాన్ని పురస్కరించుకొని బాణసంచా స్వీట్లు పంచుకొని మరి కూడా బాణసంచా కాల్చడం, ఈ విజయోత్సవ సంబరాలు చేసుకోవడం కూడా ఒక రకంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి బోధనలో ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా మనం సంబరాలు చేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే మహారాష్ట్రలో మరి అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ కాంగ్రెస్ కానివ్వండి, ఆ కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్నటువంటి పార్టీలు కానివ్వండి, మరి ఏదైతే పార్లమెంటులో మరి ఈ వక్ఫ్ బోర్డు బిల్ వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని మరి తీసుకు తీసుకొచ్చే సందర్భంలో దానికి వ్యతిరేకంగా మరి ఉండాలని చెప్పేసి ఒక వర్గాన్ని వర్గానికి కొమ్ము కాస్తూ వందల కోట్లు వేల కోట్లు మరి మార్పులు జరిగినప్పుడు, చేతులు మార్పు మార్పిడి జరిగినప్పటికీ కూడా మహారాష్ట్ర ప్రజలు చిత్తశుద్ధితోటి హిందూ ధర్మం వైపు మరి అడుగులేస్తూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలోని మహాయుతి కూటమికి మరి ఎన్నిక చేసుకోవడం వారు ప్రజలందరూ కూడా హర్షించదగ్గ విషయం. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి మన రాష్ట్రంలో చూస్తున్నాం, సంవత్సరం గడుస్తా ఉంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఆరు గ్యారంటీల్లో కూడా పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా మరి నిర్వహించకపోవడం, మరి ప్రజలు కూడా మరి అడుగుతా ఉన్నారు రైతు బంధు కానీ అట్లాంటి విషయాల్లో మరి ఆరు గ్యారంటీల్లో కూడా ఈ రాష్ట్రంలో మరి పూర్తి స్థాయిలో ప్రజల్ని విస్మరిస్తా మరి ఈ రాజకీయ లబ్ధి కోసం ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి చేస్తా ఉంది. రాబో రోజుల్లో ఎక్కడైతే ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన గతం గతంలో భారతీయ జనతా పార్టీ ఎక్కడ ఉంది రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ అనేటువంటి సందర్భాల్లో భారతీయ జనతా పార్టీ కూడా గతంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ముప్పై మూడు వేల ఓట్లు ఇచ్చి కూడా భారతీయ జనతా పార్టీ ముందు తీసుకెళ్లిన సందర్భం. రాబో రోజుల్లో మరి ప్రజా తీర్పునే ప్రజా తీర్పునే ఏకీభవిస్తూ మరి భాజపా అధికారంలోకి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మహారాష్ట్ర ప్రజలకి, మహారాష్ట్ర ఉన్నటువంటి రాజకీయ నాయకులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
మాతాకి భారత్.
మహాయతి కూటమి మహారాష్ట్రలో క్లీన్ స్వీప్ దిశగా అడుగువేస్తున్న సందర్భంగా వారికి ఇక్కడ మంచిగా మిఠాయిలు పంచుకొని బాణసంచ కాల్చడం జరిగింది. మహారాష్ట్ర ప్రజలు ఎంతో తెలివైన వారు. అక్కడ కర్ణాటక, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ఆరు గ్యారంటీలను చూసి వారు కాంగ్రెస్ కూటమికి ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఈరోజు రైతులకు కూడా ఎంతో కన్నీళ్లు పెట్టించే ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని ఏదైతే చేస్తున్నదో దమనకాండను ఈరోజు మహారాష్ట్ర ప్రజలు చూసి వారి యొక్క తీర్పును ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.